Siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. కాంగ్రెస్ మాజీ ఎంపీపీ అనంతుల పద్మా నరేందర్తో పాటు వందకు పైగా నాయకులు, కార్యకర్తలు కారెక్కారు. ఈ సందర్భంగా వారందరికీ మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు గులాబీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ మీడియాతో మాట్లాడారు. ప్రజలలో ఉంటూ అభివృద్ధిలో భాగస్వామ్యం కావడానికి సొంత పార్టీ అయిన బీఆర్ఎస్కి తిరిగొచ్చినట్లు తెలిపారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం చేసిన పోరాటం, ప్రజల ఆశీర్వాదంతో కొండపాక మండల ఎంపీపీగా, అనంతరం రాష్ట్ర రైతు ఆత్మ కమిటీ మెంబర్గా ప్రజలకు ఎన్నో సేవలు అందించారని ఆమె ఈ సందర్భంగా గుర్తు చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలతో ప్రజలకు సేవలు అందించవచ్చని పార్టీ మారిన తమకు నిరాశ ఎదురైందన్నారు. ఏది ఏమైనప్పటికీ తిరిగి బీఆర్ఎస్ పార్టీలో చేరడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు.
నేను మాజీ ఎంపీపీ కొండపాక అనంతుల పద్మా నరేందర్ ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది హరీష్ అన్న ఆధ్వర్యంలో. గతంలో కూడా ప్రజల కోసం పనిచేయడం కోసం అని చెప్పేసి పార్టీ స్థాపించినప్పుడు కూడా మేము హార్డ్ వర్క్ చేసినాం, ప్రచారం చేసినాం తిరిగి. దాని తర్వాత కొంతకాలం ఎంపీపీగా పనులు చేసినాను ఒక నాలుగు సంవత్సరాలు. దాని తర్వాత రాష్ట్ర రైతు ఆత్మ కమిటీ మెంబర్గా కూడా ఒక రెండు సంవత్సరాలు పనిచేసిన. ప్రజలకి సేవలు అందియాలి ఎట్లనైనా చేసి దగ్గరుండి అని చెప్పేసి ప్రజల కోసం చేసుకుంటూ వస్తున్నా. ఆ క్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారాలలో ఆరు గ్యారంటీలు ప్రజల కోసం ఆరు గ్యారంటీలు ఒప్పుకున్నారు కాబట్టి అట్లా అభివృద్ధి పనులు చేయాలని చెప్పేసి ప్రజల కోసం ఇంకా దగ్గర ఉండి చేద్దామని చెప్పేసి పార్టీలోకి పోవడం జరిగింది. వాళ్ళు అన్నమాట నిలబెట్టుకోక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ప్రజలకు దగ్గర ఉండాలని చెప్పేసి మళ్ళీ తిరిగి మా సొంత గూటికి బీఆర్ఎస్ పార్టీలకు జాయిన్ అవ్వడం జరిగింది. మాకు సొంత అన్నలాగా ఆదరించి మమ్మల్ని కండవ కప్పి పార్టీలకు ఆహ్వానించిండు కాబట్టి మా హరీష్ అన్నకు ఎప్పటికైనా రుణపడి ఉంటాము.